భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో ఐఎన్టీయూసీ ఈ 232 మిత్రపక్షాల ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు పినపాక నియోజకవర్గ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, తెలంగాణ అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పొదెం వీరయ్య, ఐఎన్టీయూసీ అధ్యక్షుడు గోనె రామారావు, ప్రధాన కార్యదర్శి ఆర్ఎం పిచ్చిరెడ్డి ఘనంగా స్వాగతం పలికారు. జెండా ఆవిష్కరించి ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం జరిగిన సమావేశంలో పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఐటీసీ కర్మాగారంలో కార్మికులకు, ఇతర ప్రాంతాల్లో పనిచేస్తున్న కార్మికులకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణానికి 5 ఎకరాల స్థలం కేటాయించినట్లుగా త్వరలో ఆసుపత్రి నిర్మాణం చేపట్టి అందరికీ అందుబాటులోకి తీసుకురానున్నట్లుగా ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అందరూ సహకారం అందించి గెలిపించారని, ఈసారి జరిగే ఐటీసీ ఎన్నికల్లో ఐఎన్టీయూసీని కూడా గెలుపు బాగుట ఎగరవేయడానికి కార్మికులందరూ కూడా తరాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలన్నారు.
కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నా నమస్కారాలు తెలియజేసుకుంటాను, స్వాగతం కూడా తెలియజేసుకుంటాను. మీ పెద్దలందరూ కూడా అన్ని మాట్లాడారు, నేను మాట్లాడాల్సింది ఏం లేదు. ఒకటే చెప్తున్నా మీ అందరికి కూడా, ఏదైతే కార్మికులందరికీ కూడా మేము తెలియజేసింది ఏముందంటే కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు అండగా ఉంటామండి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం మణుగూరులో జరిగినటువంటి సింగరేణి కాలరీస్ ఎలక్షన్స్లో పాయంగారి ఆధ్వర్యంలో మేము కూడా వెళ్ళి పనిచేయడం జరిగింది, అక్కడ గెలిపించుకున్నాము. ఈ రోజు కూడా మీకు అండగా ఉంటాము. ఈ రోజు కూడా మేము ఈ గెలుపు బాటలో పోతామని ఈ రోజు ర్యాలీతో మేము అది ప్రూఫ్ అయింది. మీ ర్యాలీతో మేము అండగా ఉంటామని తెలియజేసుకుంటూ.
స్వాగతించవలసిందిగా కోరుతున్నా. చప్పట్లు, గట్టిగా చప్పట్లు. మరియు ఈ నెల 31వ తారీఖున ఐటీసీ పిఎస్పిడి కర్మాగారంలో గుర్తింపు సంఘాల ఎన్నికల్లో పురస్కరించుకుని ఈరోజు ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించడానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి పినపాక శాసనసభ్యులు.
కార్యాలయానికి ఓపెనింగ్కి విచ్చేసిన శ్రీ మీ అందరికీ తెలుసు, ఇక్కడే ఉన్నారు మన స్వర్గీయ సీతయ్య గారు. మొట్టమొదటి ఎల్టీఏలో VDA point, bonus, one day wage ఈ మూడు కూడా సంక్షేమాలు ప్రవేశపెట్టిన ఘనత శ్రీ స్వర్గీయ సీతయ్య గారు. ఈరోజు ఏవైతే మీరు బోనస్ కానీ వీడియో కానీ అందుకుంటున్నారంటే స్వర్గీయ సీతయ్య గారు. అలాగే ఏదన్నా కార్మికుడు చనిపోతే ఆ కుటుంబానికి అండగా నిలిచేటట్టుగా పథకం రాసింది స్వర్గీయ సీతయ్య గారు. మీ అందరికీ తెలుసు, ఐఎన్టీయూసీ అంటే సంక్షేమం, వేతనం, ఉద్యోగ భద్రత. మీరు చూశారు, సమయాభావం తక్కువగా ఉంది. మేము చెప్తున్నాం, ఐఎన్టీయూసీ మిత్రపక్షాలని ఆదరించండి, మనమ్మటి గవర్నమెంట్ ఉంది, మంచి వేతన ఒప్పందం చేసి చూపిస్తామని మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా చెప్తున్నాం. మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, అధ్యక్షులు ఉన్నారు. మిల్లుని గడగడలాడించే ఫారెస్ట్ డెవలప్మెంట్ అధికారి, కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇక్కడ ఉన్నారు. మీ అందరి సమక్షంలో మేము చెప్తున్నాం, మంచి ఎల్టీఏ చేస్తాం. మేము మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, వాళ్ళు చేసిన తప్పుల్ని ఇక్కడ వివరించడం మీ అందరికీ తెలుసు. ఎన్ని తప్పులు చేశారో ప్రతి ఎల్టీఏలో వాళ్ళు నష్టాలే మీకు తెలుసు. వాటి గురించి వివరణ అవసరం లేదు. మన జనరల్ బాడీలో మేనిఫెస్టోలో మన కార్మికుల సూచనల మేరకు, ప్రభుత్వ సూచనల మేరకు, ప్రభుత్వం అండదండలతో మంచి మేనిఫెస్టోని పెట్టి మనం మేనేజ్మెంట్ మెడలు వంచైనా కానీ కార్మికులకు ఒక మంచి వేతన ఒప్పందం, చారిత్రాత్మక వేతన ఒప్పందం ప్రవేశపెడతామని, తీసుకొస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై ఐఎన్టీయూసీ. త్రాసు గుర్తుకే మన ఓటు. మీరందరూ కూడా ఇక్కడ విచ్చేసిన కార్మికులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క కార్మికుని తీసుకొచ్చి త్రాసు గుర్తుపై ఓటు వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించి ఒక మంచి వేతన ఒప్పందానికి నాంది పలకాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
యూనిట్లో మీకు మెరుగైనటువంటి మరి ఉద్యోగ భద్రత కానీ, మధ్యాహ్న వేతన ఒప్పందం కానీ, మీ యొక్క ఉద్యోగులకు సంబంధించినటువంటి కార్మికుల యొక్క శ్రేయస్సుకు సంబంధించి ఇవన్నీ కూడా కావాలంటే మన ప్రభుత్వం అండగా ఉంటుంది, మన మంత్రులు అండగా ఉంటారు, మీ ఎమ్మెల్యేగా నేను అండగా ఉంటాను. మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నా, వరుసగా అసెంబ్లీ ఎన్నికల నుంచి సింగరేణి ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, అదే విధంగా ఎమ్మెల్సీ ఎన్నికలు గెలిపించారు. కార్మిక సోదరులకి మరి ఐఎన్టీయూసీ మిత్రపక్షాల నాయకులకి ఒకటే కోరుతా ఉన్నా, నేను తెలుసుకున్నప్పుడు గెలుపు అవకాశాలు బాగా ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఆ గెలుపు అవకాశాలు ఏదైతే ఉందో ఈ నెల 31వ తారీఖు వరకు మీరందరూ కూడా ఏదైనా పొరపచ్చలు ఉన్నా, తారతమ్యాలు ఏమైనా ఉన్నా అవన్నీ పక్కన పెట్టి మీరు ఐఎన్టీయూసీ మిత్రపక్షాలని మంచి మెజారిటీతో మీరు గెలిపించాలని, గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మనం ఏదైనా ఈ మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఏదైతే వేతన ఒప్పందం ఉందో, మీరు ఏదైతే 6 ఒప్పందాలు ఉన్నాయో మెడలు వంచి యజమాన్యం ద్వారా కార్మికులకు న్యాయం జరిగే వరకు మీకు మేము ఎంత ఉంటది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ వేదిక నుండి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తున్నా. ఎందుకనంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మనకేం భయపడాల్సిన అవసరం లేదు. మన అభ్యర్థులను గెలిపించండి, కాసు గుర్తుపై మన ఓట్లు తప్పకుండా వేయించండి. మీ అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సినటువంటి బాధ్యత మన కార్మిక సోదరులదే. మొత్తం ఉన్నటువంటి ఓట్లు ఎన్ని ఉన్నాయంటే దాదాపుగా 1200 చిల్లర ఓట్లున్నాయి. ఆ ఒక్క ఓటును కూడా మిస్ కాకుండా గెలిపే లక్ష్యంగా ప్రతి కార్మికుడు పనిచేయాల్సిన అవసరం ఉందని ఈ వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా మనసా వాచా కోరుకుంటూ, మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలాంటి కష్టం ఉన్నా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఉన్నారు, మన మంత్రివర్యులు పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు.